క్రీడా మైదానంలో పాకిస్థాన్ను భారత్ చిత్తు చేసింది. ఆసియా కప్లో గ్రూప్ మ్యాచ్లో రెండో విజయం సాధించి టీమ్ ఇండియా సూపర్ ఫోర్కు చేరుకుంది. రెండు జట్ల మధ్య ఉన్న వ్యత్యాసం చాలా స్పష్టంగా కనబడింది. భారత్ ఈ విషయాన్ని కళ్ల ముందే చూపించింది. ఒక్క మాటలో చెప్పాలంటే, ప్రపంచ క్రికెట్లో పాకిస్థాన్ కు ఇది ఒక రియాలిటీ చెక్. టీ ట్వంటీ క్రికెట్ కు ఒక గొప్ప ఉదాహరణ. సూర్యకుమార్ యాదవ్ జట్టు ఫేవరెట్ గానే బరిలోకి దిగింది. టీ ట్వంటీ క్రికెట్ ఎలా ఆడాలో అభిషేక్ శర్మ, తిలక్ వర్మ చూపించారు. ఆట ప్రారంభంలో రెండు వికెట్లు కోల్పోయినప్పటికీ, బ్యాటింగ్పై దాని ప్రభావం పడలేదు. మొదట బ్యాటింగ్ చేసిన పాకిస్థాన్ నిర్ణీత ఓవర్లలో తొమ్మిది వికెట్లు కోల్పోయి నూట ఇరవై ఏడు పరుగులు చేసింది. దీనికి సమాధానంగా, భారత జట్టు పదిహేను పాయింట్ ఐదు ఓవర్లలో మూడు వికెట్లు కోల్పోయి నూట ముప్పై ఒకటి పరుగులు చేసి విజయాన్ని సాధించింది. ఇరవై ఐదు బంతులు మిగిలి ఉండగానే ఏడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఇటీవల పద్నాలుగు మ్యాచ్లలో భారత్ పదకొండు మ్యాచ్లు గెలిచింది. గతంలో రెండు చిరకాల ప్రత్యర్థుల మధ్య పోరు హోరాహోరీగా ఉండేది. కానీ ప్రస్తుతం ఈ మ్యాచ్ పూర్తిగా ఏకపక్షంగా మారింది. రెండు జట్ల మధ్య ఏ మాత్రం సామ్యం లేదు. పాకిస్థాన్ బ్యాటర్లు చాలా దూరం వెళ్లాలి. అతిగా దూకుడుగా ఆడటానికి ప్రయత్నించి పాక్ బ్యాటర్లు తమకు తామే ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నారు. అదే సమయంలో, పాకిస్థాన్ బౌలర్లు కూడా విఫలమయ్యారు. భారత మూడు వికెట్లు సైమ్ అయ్యూబ్ ఒక్కడే తీశాడు. పాకిస్థాన్ బౌలింగ్ విభాగంపై కూడా అఫ్రిది అసంతృప్తి వ్యక్తం చేశాడు. ఇలాంటి పెద్ద మ్యాచ్లో ప్రధాన ఫాస్ట్ బౌలర్లకు విశ్రాంతి ఇవ్వడాన్ని మాజీ పాక్ కెప్టెన్ విమర్శించాడు. అఫ్రిది మాట్లాడుతూ, నిజమైన ఫాస్ట్ బౌలర్లకు విశ్రాంతి ఇచ్చారు. ఇలాంటి సగం బలంతో భారత్పై యుద్ధం గెలవలేరు. ప్రస్తుతం ఈ పాకిస్థాన్ జట్టులో మ్యాచ్ గెలవగల ఒక్క ఉన్నత స్థాయి బ్యాట్స్మన్ కూడా లేడు. ఏప్రిల్లో పహల్గాం ఉగ్రదాడిలో అమాయక పర్యాటకుల ప్రాణాలు కోల్పోయిన సంఘటనను సూర్యకుమార్ యాదవ్ మర్చిపోలేదు. పాకిస్థాన్ మ్యాచ్ గెలిచిన తర్వాత భారత కెప్టెన్ వారికి సంఘీభావం తెలిపారు. ఈ రోజు మరోసారి సూర్య విచారం వ్యక్తం చేశారు. ఆసియా కప్లో పాకిస్థాన్ పై గెలుపును భారత సైన్యానికి అంకితం చేశారు. సూర్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ, పహల్గాం ఉగ్రదాడిలో మరణించిన పర్యాటకుల కుటుంబాలకు మేము మద్దతుగా ఉన్నాం. మేము సంఘీభావం తెలుపుతున్నాం. పాకిస్థాన్ పై ఈ విజయాన్ని భారత సైన్యానికి అంకితం చేస్తున్నాం, అని అన్నారు. చిన్న మాటల్లోనే తన భావాలను సూర్య వ్యక్తం చేశాడు. మ్యాచ్ ముగిసిన తర్వాత భారత క్రికెటర్లు పాకిస్థాన్ ఆటగాళ్లతో కరచాలనం చేయలేదు.
తన పుట్టినరోజున పాకిస్థాన్ పై విజయం సాధించినందుకు సూర్యకుమార్ చాలా సంతోషంగా ఉన్నాడు. మ్యాచ్ ముగిసిన తర్వాత అభిమానులు భారత కెప్టెన్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. దానికి ఆ బర్త్ డే బాయ్ సంతోషం వ్యక్తం చేశాడు. సూర్య మాట్లాడుతూ, పాకిస్థాన్ పై విజయం గొప్ప అనుభూతిని ఇచ్చింది. ఈ విజయం నా దేశానికి నా తరపున ఒక ఆదర్శవంతమైన రిటర్న్ గిఫ్ట్. సిక్స్ కొట్టి భారత్ను విజయానికి చేర్చిన సూర్యకుమార్. టీమిండియాలో అభిషేక్ శర్మను తట్టుకోవడం ఎవ్వడి వల్ల కాదు, పాకిస్థాన్ మాజీ ఆటగాళ్లు కీలక వ్యాఖ్యలు.